హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thandri kuthurla vanta illu. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. పండగ బిజీ బిజీ అయిపోయిందా? ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు పండగ అందరూ? ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర ఫ్రై ఎలా చేసుకోవాలో చూసుకుందామా? ముందుగా వంకాయల్ని తీసుకొని నాలుగు ఘాట్లు పెట్టుకొని పుచ్చులు ఉన్నాయేమో చూసుకొని వాటిని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఒక్కొక్కటిగా అన్నీ కట్ చేసి చూసుకుంటూ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకుంటే వంకాయలు ఫ్రెష్గా ఉంటాయి, లేకపోతే నల్లగా అయిపోయి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాండి తీసుకొని రెండు నూనె వేసుకొని వేడి చేసుకొని, వేడయ్యాక ఒక్కొక్క వంకాయ దాంట్లోకి వదులుకుంటూ మగ్గించుకోవాలి. సిమ్ములో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ వంకాయలన్నీ మగ్గే వరకు మంచిగా వేపుకోవాలి. చూస్తున్న విధంగా మూత పెట్టి మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కదుపుతూ చూసారా, ఈ విధంగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయాక ఒక ప్లేట్లోనికి తీసుకుందాం అన్నీ. ఇప్పుడు వీటిలోనే ఈ మిగిలిన నూనెతోనే ఇంకొక కొంచెం నూనె వేసి వేడి చేసి దీంట్లోనికి మసాలా కారాన్ని ప్రిపేర్ చేద్దాం. దానికోసం ఒక స్పూను మినప్పప్పు వేసి ఇంకొక రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకుందాం. ఇలా పొడి మసాలా చేసి పెట్టుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. దాంట్లోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసి దానిలోనికే కొంచెం ఒక గుప్పెడు వరకు లేదా ఒక చిప్ప వరకు ఎండు కొబ్బరి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ లో ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా మంచి స్మెల్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. దాంట్లోకే ఒక రెబ్బ వెల్లుల్లి కూడా వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యాక చిన్నగా అవన్నీ నూనెలోని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని అన్నిటిని ఆరబెట్టి ఆరాక ఫ్రై చేసుకొని మిక్సీ మీ దగ్గర ఎండుమిర్చి ఉంటే ఆ మసాలా దినుసులతో పాటే వేసుకొని వేపుకోవచ్చు. లేదా ఇలా మీ కర్రీ కర్రీకి కావాల్సినంత కారం వేసుకొని దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకోవచ్చు, కొంచెం ఉప్పు వేసుకొని. చూసారా, ఇలా పౌడర్గా రావాలి. ఇప్పుడు వీటిని ఇందాక మనం వేపించి పెట్టుకున్నాం కదా వంకాయలు, వాటిలోనికి అవంతా చీలిపోకుండా మంచిగా స్టఫ్ చేసుకొని గట్టిగా అదిం పెట్టి ఒక్కొక్కటిగా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం మనకి పౌడర్ అనేది మిగుల్చుకోవాలి. స్టఫ్ అనేది చేసేటప్పుడు ఎక్కడ వంకాయ అనేది బ్రేక్ అవ్వకుండా గట్టిగా పెట్ నొక్కి పెట్టుకుంటూ ఒక్కొక్కటిగా అనేది మనం స్టఫ్ చేసి పెట్టుకోవాలి. మనకి సరిపడినంత కారం మొత్తం స్టఫ్ చేసి పెట్టుకున్నాక కూడా చూసారా, నాకు ఇంత కారం అనేది మిగిలింది. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేడి చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. దాంట్లోకి చిన్నగా ఇప్పుడు ఆ వంకాయలు అనేది ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు అనేది డ్రాప్ చేసి మంచిగా ఆ మిగిలిపోయిన కారం కూడా వేసి దానిలో పైన వేసి ఫ్రై చేసుకోవాలి. ముందు మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతూ ఎక్కడ ఆ వంకాయ అనేది బ్రేక్ అవ్వకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా పైన వేసుకుంటే మన గుమగుమలాడే వంకాయ గుత్తి వంకాయ ఫ్రై రెడీ. అంతేనండి వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ మేము ముందుకొస్తాను.